Young rebel star movie Salaar వచ్చే ఏడాది రాబోతోంది. కానీ అదే ఏడాది Salaar 2 వస్తే ఎలా ఉంటుంది? ప్రాజెక్ట్ కేకి కూడా సీక్వెల్ ఉంటే ఇంకెలా ఉంటుంది? కార్తికేయ 3 పట్టాలెక్కబోతోంది. Bimbisara 2కి రంగం సిద్ధమైంది. ఇక ఇలాంటి వండర్స్ ని క్రియేట్ చేసేందుకు లోకేష్ కి కూడా టైం వచ్చింది.
ప్రభాస్ పాన్ ఇండియా లెవెల్లో సాహో, రాధేశ్యామ్, బాహుబలి రెండు భాగాలతో దుమ్ము దులిపాడు. అందులో రాధేశ్యామ్ సోసోగా ఆడింది. అయితే ఆ పంచ్ నుంచి కోలుకునేందుకు Salaar, ప్రాజెక్ట్ కే, ఆదిపురుష్తో దండెత్తబోతున్నాడు. కాకపోతే ఈ మూడు సినిమాలు సింగిల్ మూవీస్ మాత్రమే కాదట. అదే ట్విస్ట్. ఆదిపురుష్, Salaar, ప్రాజెక్ట్ కే అన్నీ వచ్చే ఏడాది కాదు, ఆ పై ఏడాది అంటే 2024లో రాబోతున్నాయి. అదెలా సాధ్యం అంటే పార్ట్ 2 వల్లే అంటున్నారు. Salaar 2, Adipurush 2, project K 2 ఇలా ప్రభాస్ చేస్తున్న ప్రతి మూవీకి సీక్వెల్ కన్ఫర్మ్ అయిందట. ఇక ఇలాంటి సీక్వెల్లు టాలీవుడ్, కోలీవుడ్లో కూడా పెరగబోతున్నాయి. నిఖిల్ కార్తికేయ 2 హిట్ అయింది. దీనికి పార్ట్ 3 కూడా తీసేందుకు ఫిల్మ్ టీం రంగం సిద్ధం చేసుకుంది. ఇక Bimbisara టీం అయితే Bimbisara 2 అనౌన్స్ చేసింది. కథ కూడా సిద్ధం చేస్తోంది. ఇలా టాలీవుడ్, కోలీవుడ్లో సీక్వెల్స్ జోరు పెరిగేలా ఉంది. లోకేష్ కనకరాజ్ మొన్న విక్రమ్తో హిట్ కొట్టి తమిళ విజయ్తో మరోసారి మాస్టర్ లాంటి ప్రాజెక్ట్ చేస్తున్నాడు. ఆ తర్వాత విక్రమ్ 2, ఖైదీ 2ని పట్టాలెక్కిస్తాడని తెలుస్తోంది. హిట్ మూవీకి పార్ట్ 2 అంటే ఆటోమేటిక్ గా మార్కెట్ ఓపెన్ అవుతుంది, కాలం కలిసి వస్తుంది. అందుకే Salaar రెండు భాగాలు పూర్తి చేసి తారక్తో ఓ మూవీ తీశాకే కేజీఎఫ్ 3 తీస్తానన్నాడు ప్రశాంత్ నీల్. రాజమౌళి కూడా ట్రిపుల్ ఆర్కి పార్ట్ 2 ఉండొచ్చన్నాడు. వెపన్స్ తీసుకొచ్చాక మన్యం సైన్యంతో కలిసి బ్రిటిష్ మీద పోరాడే యోధునిగా అల్లూరి సీతారామరాజు పాత్రతో పార్ట్ 2 ప్లాన్ చేశాడట రాజమౌళి. కాకపోతే అది వెబ్ సిరీస్ గా రాబోతోందట. బాహుబలిలానే ట్రిపుల్ ఆర్కి సీక్వెల్ ఉంటే మరి మహేష్ బాబుతో రాజమౌళి తీసే సినిమాకి కూడా పార్ట్ 2 ఉంటుందా అని అంటున్నారు. దానికి సంబంధించి ఎలాంటి అఫీషియల్ స్టేట్మెంట్ రాకున్నా సీక్వెళ్ల జోరు పెరిగిన టైంలో చెప్పలేమంటున్నారు.